కన్నా పార్క్ కిరికిరి అని స్టాండప్ కామెడీలో వస్తే ఇంకా బాగాను. అది కాకుండా ప్రసాద్ బెహారా వీడియోస్ బాగుంటాయి నాకు తెలిసి దీనికన్నా. ఇది ఏమీ లేదు బ్రో, డబ్బులు బొక్క.
అంటే అది మీరు చేసే షోనే.
ఓపెన్ హార్టెడ్ గా ఒకటే ఆలోచిస్తున్నారు ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్లు కానీ ఎవరైనా కానీ. నాలుగు పిచ్చులు వేసి, నాలుగు హీరోయిన్లు పెట్టి, నాలుగు సాంగ్స్ పెట్టి, నాలుగు బ్యాక్గ్రౌండ్ స్కోర్లు పెట్టి పైసలు హిట్ అయిపోద్ది సినిమా అనుకుంటున్నారు. కానే కాదు, జనాలు కూడా తెలివైన వాళ్ళు, జనాలు కూడా కష్టపడే వాళ్ళు, జనాలు కూడా టికెట్ కొనాలి అంటే ఆలోచించే వాళ్ళే.
సెకండ్ పార్ట్ వర్కౌట్ అవ్వలేదంటావు?
ఎండాకాలం కదా, ఓ రెండు గంటల సేపు ఏసీలో కూర్చుందాం అనుకుంటే మాత్రం ఇరవై రూపాయల టికెట్ లేదు కదా ప్రసాద్లో, లేదు.
సెకండ్ పార్ట్ వర్కౌట్ అవ్వలేదా బ్రో?
ఆ?
వర్కౌట్ అవ్వలేదా సినిమా?
ఏ అసలు ఇంటర్వెల్ నుంచి అయితే ఎర్రిపుక్ సినిమా అనమాట. ఫస్ట్ లో కొంచెం ఏదో అరే కొంచెం బాగుంది అనిపించేది. నేను ఓపెన్ గా చెప్తున్నాను, ఎందుకంటే నేను చాలా రోజులు రాలేదు, మీకు తెలుసో లేదో, ఒక ఐదారు నెలలు
అంటే ఫస్ట్
బ్రో ఫైనల్
రాలేదు నేను.
హాఫ్ ఉన్నంత సెకండ్ హాఫ్ లేదా?
ఫైనల్
ఫస్ట్ హాఫ్ ఉన్నంత సెకండ్ హాఫ్ లేదా?
ఫస్ట్ హాఫ్ కూడా నాకు సోసో అంటే కొంచెం కామిక్ అనిపించింది అంతే, ఏదో చేస్తారు వీళ్ళు అనిపించింది.
బ్రో ఫైనల్ ఏం చెప్తారు బ్రో మీరు ఓం భీమ్ బుష్?
కానీ డైరెక్టర్ గారికి కాదు ఎవరికైనా ఒకటే చెప్తాను, అరే తీస్తే ఒక రీజన్ ఉండాలి. ఒక యాడ్, ఒక వన్ మినిట్లో యాడ్ సంతూర్ సోపు గురించి చెప్తున్నాడు అంటే ఆడికి విజన్ ఉంది కాబట్టి రెండు గంటలన్నర సేపు తీసారు.
అంటే
మీరు ఏం విజన్ ఉంది? దెయ్యానికి పెళ్ళి అంటే లక్కూరు పెళ్ళి, అదంతా comedy comedy comedy.
ఈ hero hero Involvement ఎక్కువ అవటం వల్ల ఇలా అయిందంటావా? హీరో ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉందంటావా?
ఏమీ లేదు, ఎవడి ఇన్వాల్వ్మెంట్ లేదు, మన ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అరే ఏదో జరుగుతుందని, ఏం జరగదు అక్కడ.
ఓకే.
నాకైతే నిజంగా నేను రెండు వందల యాభై రూపాయలు పెట్టి కొన్నాను. మా అమ్మ రెండు గదులు అమ్మాను, అది వేరే విషయం. రెండు వందల యాభై రూపాయలు పెట్టి కొన్నవాడికి తెలుస్తుంది బాధ. దీంట్లో రెండు వందల యాభై వర్త్ లేదు. ఏసీలో కూర్చుందాం అంటే ఒక ఇరవై రూపాయలు పెట్టచ్చు అంతే, అంతకుమించి ఏం లేదు,
దానికి అట్లా ఉందంటావు సినిమా?
అంటే ఈవెంట్లలో చాలా హైప్ చేశారు కదా.
ఏమీ లేదు. అందుకే ఏం లేని దానికి హైప్ చేయాలన్నమాట. ఈ రోజుల్లో ఒకటే సిద్ధాంతం అన్నమాట, ఒకటే ప్రిపేర్ అయిపోయి వచ్చేసారు వాళ్ళు. ఓ నాలుగు చిల్లర పంచులు, ఓ నలుగురు హీరోలు, లేకపోతే what ever ఏదో కామిక్ చేసి కలర్ఫుల్గా యాక్ట్ చేసి. ఆయన పాస్ట్ మూవీ డైరెక్టర్ గారు పాస్ట్ మూవీ చాలా బాగుంటుంది, ఏంటది హుషారు, అరే ఎంత ఫీల్ ఉంటుంది మంచిగా.
అమ్మాయి లవ్ స్టోరీ పెట్టడం. ఆ.
అంటే ఒక ఫార్ములా వర్కౌట్ అయిందని రెండో తీయకూడదు అంటావు.